పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుపై తెలుగుదేశం జనసేన పార్టీలు కుట్ర పన్నాయని రాష్ట్ర డిప్యూటీ సీఎం స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణ ఆరోపించారు. రూరల్ మండలం దండగర గ్రామంలో ఎన్నికల పర్యటన సందర్భంగా కొట్టు మాట్లాడుతూ ఎన్నికలు నడిపే స్వతంత్ర సంస్థ తీసుకున్న నిర్ణయం సమంజసం కాదని ఆయన అభిప్రాయపడ్డారు. గత 59 నెలలుగా కొనసాగుతున్న సంక్షేమ పథకాలను ఎన్నికల పేరుతో ఇవాళ అడ్డుకోవడం తగదన్నారు. ఎన్నికల కోడ్ రావడానికి ముందే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా సంక్షేమ పథకాల నిధులను విడుదల చేస్తూ బటన్లు నొక్కారని అన్నారు. అయితే ఈలోపు ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మహిళల ఖాతాలలో డబ్బులు జమ కాలేదన్నారు. పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, పేద పిల్లలు ఉన్నత చదువులకు జగనన్న విద్యాదీవెన, వసతి దీవెన నిధులు కూడా విడుదల చేయకుండా అడ్డుకోవడం వలన మహిళలు, రైతులు, విద్యార్థులు నష్టపోయే పరిస్థితి నెలకొందని అన్నారు.
ఎందుకని మరి ఇటువంటి స్వయం ప్రతిపత్తి కలిగిన ఎలక్షన్ కమిషన్ ఈ రకంగా ప్రవర్తించడానికి కారణం ఏంటి? తెలంగాణకి మనకి అక్కడో రకంగా ఇక్కడో రకంగా నిర్ణయించడానికి ఎవరు దీనికి సమాధానం చెప్తారు? చీఫ్ ఎలక్షన్ కమిషన్ చెప్తాడా? లేకపోతే వ్యవస్థలన్నీ గుప్పిట్లో పెట్టుకున్న నరేంద్ర మోడీ చెప్తాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు వదిన గారు పురంధేశ్వరి చెప్పుద్దా? చంద్రబాబు నాయుడు ఎలాగ ఆడమంటే ఆడి ఆ పురంధేశ్వరి పైనున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ డ్రామాలు ఆడుతూ ఉంది, ప్రజలకి ద్రోహం చేస్తూ ఉంది, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తూ ఉంది, ఎలక్షన్ కమిషన్ యొక్క విధి విధానాలను కూడా అపహాస్యం పాలు చేస్తూ ఉంది. దీనికి చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని, చంద్రబాబు నాయుడు ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న ద్రోహాన్ని అందరూ తీవ్రంగా ఖండించాలని, ఈ చంద్రబాబు నాయుడు కూటమిని ఘోరంగా ఓడించాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.